Hi viewers, Mamata Banerjee మనిషేనా? ఈ మాట ఎందుకంటున్నానంటే, మొన్న 23వ తారీఖున కొంతమంది స్కూల్ టీచర్లు, స్కూల్ పిల్లలు ఈ చనిపోయినటువంటి డాక్టర్కి సంబంధించి సంఘీభావంగా ఒక నిరసన ర్యాలీ. అలా ఎవరైతే ఆ ర్యాలీ చేశారో వాళ్ళకి నోటీసులు ఇచ్చారు తెలుసా? ఆ స్కూల్కి నోటీసులు ఇచ్చారండి. ఏమని? మీరు కానీ ఇంకొకసారి ఇటువంటి కనుక చేస్తే ఊరుకునేదిలే, ఆల్రెడీ చేసిన దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. ఏంటిది? స్కూల్ పిల్లలు ఏంటి, స్కూల్ టీచర్లు ఏంటి, ఆ రకంగా నిరసన తెలియజేస్తే ర్యాలీలు చేసేది ఏంటి అసలు మీరు? ఓరే దేవుడు, ఎంత ఘోరం అండి. మరలా ఆల్రెడీ ఒక రూల్ ఉందంట అక్కడ. ఏమని? ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మొన్న 18వ తారీఖు ఆ రూల్ పాస్ చేశారంట. 18వ తారీఖున ఏమని పాస్ చేస్తున్నారు? ఈ నెల 27 వరకు ఎట్టి పరిస్థితుల్లో ఎవరూ కూడా ఈ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి కానీ, అది ఉన్నటువంటి ఆ రోడ్డు పరిసరాల్లో కానీ, ఆ నియర్ బై ఏరియాస్లో కానీ ఎక్కడ కూడా 5 మించి ఒక చోట ఉండకూడదు, ర్యాలీలు నిరసనలు చేయకూడదు. కానీ మీరు చేశారు, ఏంటి అసలు ఇదంతా అంటూ నోటీసులు ఇచ్చి ఇక మేము చేయొద్దంటూ, మీరు కనుక ప్రాపర్ వేలో కనుక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే కఠిన చర్యలు ఉంటాయని బెదిరించింది. తర్వాత ఈ ప్రజెంట్ ఉన్నటువంటి ఆ రూల్స్ ఏవైతే ఉన్నాయో, కండిషన్స్ కావచ్చు, వాటిని ఏమన్నా అబ్బా దిక్కుమాలినవి ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఏం చేశారు? రేపు 31 వరకు పెంచున్నారు ఆంక్షలు. రేపు 31 వరకు ఈ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి సరౌండింగ్స్ ఎక్కడ కూడా 5 మించి ఒక చోట ఉండొద్దు, ర్యాలీలు నిరసన చేయొద్దు, దీక్షలు కూడా కూర్చోవద్దు. మనిషిని అసలు అనకూడదు mamata Banerjee. ఆమె అయితే ఇష్టం వచ్చిన రీతిలో ఏదైనా చేయొచ్చు. వాళ్ళ పార్టీ వాళ్ళు, వాళ్ళ చేతకనితనం వల్ల, వాళ్ళ టీఎంసీ వాళ్ళు ఇన్వాల్వ్ అయినటువంటి ఒక ఇది వల్ల ఒక అమ్మాయి దారుణ దారుణ చనిపోతే ఒక మహిళ కదా అని చెప్పేసి సమాజానికి ఒక మెసేజ్ ఇద్దామని, పిల్లల జాగ్రత్త మీరు జాగ్రత్త అని చెప్దామని అలా రకంగా చేస్తా పోతా ఉంటే వారిని కూడా ఈ రకంగా వేధిస్తారా, బెదిరిస్తారా? సిగ్గుండాలి నిజంగా mamata Banerjee ఒక ఆడ మనిషి అయితే ఇంత ఘోరంగాన స్కూల్ పిల్లలకి స్కూల్ టీచర్కి నోటీసులా? షేమనహార్.